ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షలోమ్ అండి. తండ్రి మనందరిని కూడా మరొక కార్యక్రమాన్ని వీక్షించే కృప కృప తండ్రి మనకిచ్చారు. మీ అందరికీ షలోమ్ తెలియపరుస్తూ ఒక పాట విందాం. తండ్రికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. పదే పదే నేను పాడుకోనా, ప్రతి చోట నీ మాట నా పాటగా. మరి మరి నేను చాటుకోనా, మనసంత పులకించ నీ సాక్షిగా. పదే పదే నేను పాడుకోనా, ప్రతి చోట నీ మాట నా పాటగా. మరి మరి నేను చాటుకోనా, మనసంత పులకించ నీ సాక్షిగా. నా జీవిత గమనానికి గమ్యము నీవే, చితికిన నా గుండెకు రాగము నీవే. నా జీవిత గమనానికి గమ్యము నీవే, చితికిన నా గుండెకు రాగము నీవే. పదే పదే నేను పాడుకోనా, ప్రతి చోట నీ మాట నా పాటగా. గ్లోరీ. అడగక ముందే అక్కరలెరిగి అవసరాలు తీర్చిన ఆత్మీయుడా, ఎందర ఉన్నా నా బంధువు నీవే, బంధాలను పెంచిన భాగ్యవంతుడా. అవసరా అడగక ముందే అక్కర నెరిగి అవసరాలు తీర్చిన ఆత్మీయుడా, ఎందరు ఉన్నా బంధువు నీవై బంధాలను పెంచిన భాగ్యవంతుడా, అవసరాలు తీర్చిన ఆత్మీయుడా, బంధాలను పెంచిన భాగ్యవంతుడా, అవసరాలు తీర్చిన ఆత్మీయుడా, బంధాలను పెంచిన భాగ్యవంతుడా. మమతల మహారాజ నాయాశ్వరాజ, మమతల మహారాజ నాయాశ్వరాజ, మమతల మహారాజ నాయాశ్వరాజ, మమతల మహారాజ నాయాశ్వరాజ. అలిగి అలిగిన వేళ అక్కున చేరి అనురాగం పంచిన అమ్మవు నీవే. నలిగిన వేళ నాదరి చేరి నమ్మకాన్ని పెంచిన నానవు నీవే. అలిగిన వేళ హక్కున చేరి అనురాగం పంచిన అమ్మవు నీవే. నలిగిన వేళ నాదరి చేరి నమ్మకాన్ని పెంచిన నానవు నీవే. అనురాగం పంచిన అమ్మవు నీవే, నమ్మకాన్ని పెంచిన నానవు నీవే. అనురాగం పంచిన అమ్మవు నీవే, నమ్మకాన్ని పెంచిన నానవు నీవే. పదే పదే నేను పాడుకోనా ప్రతి చోట నీ మాట నా పాటగా, మరి మరి నేను చాటుకోన నా మనసంత పులకించ నీ సాక్షిగా. నా జీవిత గమనానికి గమ్యము నీవే, చితికిన నా గుండెకు రాగము నీవే. నా జీవిత గమనానికి గమ్యము నీవే, చితికిన నా గుండెకు రాగము నీవే, మమతల మహారాజ నాయాశ్వరాజ, మమతల మహారాజ నాయాశ్వరాజ, మమతల మహారాజ నాయాశ్వరాజ, మమతల మహారాజ నాయాశ్వరాజ. పదే పదే నేను పాడుకోనా, ప్రతి చోట నీ మాట నా పాటగా. పరమ తండ్రి మనకిచ్చిన ఈ అధికారాన్ని బట్టి, ఆలోచన బట్టి, తండ్రి చేసిన ఉపకారాలు బట్టి ఈరోజు ఈ పవిత్రమైన పాటను చల్లగా మరి తండ్రి మనకిచ్చినట్టు ఆలోచనలు బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, ఆయన చేసిన ఉపకారాలలో దేన్ని మనం మరొక ఆయన అంటాడు. శ్రేష్టమైన గ్రంథంలో కొన్ని మాటలు మనం విందాము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి ఒక మంచి మాటలు మనం ఈ వాగ్దానాన్ని ఈ మొదటి జామున, ఈ ఉదయకాలం అంటాం మనం, ఈ మొదటి జామున తండ్రి ఇచ్చినట్టు వాగ్దానం మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, అతని యజమానుడు బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెంలో నువ్వు నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదను, యజమానుని సంతోషంలో పాలు నొందువని అతనితో చెప్పెను. ఈరోజు కొన్ని తలంతులు ఇచ్చినప్పుడు ఆ తలంతులు అభివృద్ధిపరిచి ఆ తలంతులను యావే ఎవరికైతే ఆ తలంతు ఇచ్చాడో ఆ తలంతులు అభివృద్ధి పొందే పొంది చేసిన తర్వాత బలా నమ్మకమైన మంచి దాసుడా, చి చెడ్డదాసుడు అంటే మంచి దాసుడా. ఎవరు ఈ మంచి దాసులు? ఎవరు మంచి దాసుడు అని అంటే మంచి సమృద్ధి కలిగినట్టి పరిచర్యలో సాకారులుగాను పరిచర్యలో ఉన్న వ్యక్తులను నిజంగా మంచి దాసుడు అని పిలిపించుకునే వ్యక్తులుగా మనం ఉండాలి. చాలా మంచివాడండి, బలనమ్మకమైన వాడు. వాడికి ఏ పని అప్పచెప్పినా కానీ మంచిగా చేయగలుగుతాడనే విశ్వాసంలో మనం అందరం కూడా ముందుకు వెళ్ళేవారుగా ఉండాలి. చెప్పిన పని మనం చేసినప్పుడు యజమానుని యొక్క సంతోషంలో అతడును పాల్గొంటాడని ఈ లేఖనాలలో మనకు తెలియపరుస్తూ ఉంది. ఫిలిప్పీ పత్రికలో రెండో అధ్యాయం ఆరో వచనంలో ఆయన యావే స్వరూపం కలిగిన వాడై యావేలో సమానం యావేతో సమానంగా ఉండుటకు విడిచిపెట్టని భాగ్యాన్ని ఎంచుకొనక ఎంచుకోలేదట. తండ్రికి మహిమ. ఎంత నమ్మకంగా తండ్రి దగ్గర ఉన్నాడంటే రక్షకుడైన యాషువా మెస్సయ్య స్వయంగా నిజంగా దాసుడు స్వరూపం కలిగినట్టి వాడుగా, యావే స్వరూపం కలిగినట్టి వాడు దాసుడు స్వరూపం కలిగినట్టు ఎంత గొప్ప భాగ్యాన్ని విడిచిపెట్టి ఈరోజు ఈ భూమి మీదకి వచ్చాడంటే చాలా మంచి గొప్పతనాన్ని విడిచిపెట్టి విడిచిపెట్టని భాగ్యాన్ని ఎంచక ఎంచుకోలేదట. హల్లెలూయా. రెండో కొరింథీ పత్రిక ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో మన రక్షకుడైన యాషువా మెస్సయ్య గారి కృప కృపను ఎరుగుదు కదా, ఆయన దరిద్రుడై ఉండి మీరు తన దారిద్రత వలన దారిద్రుడైనండు, ఆయన ధనవంతుడై ఉండి. హల్లెలూయా. మన రక్షకుడైన యాషువా మెస్సయ్య కృపను మనం ఎరుగుదుం కదా, ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్రత వల్ల, మరి నిజంగా మనం పొందవలసినటువంటి ఆ దరిద్రత, ఆ ఒక్క ఆయన ఎంతో ధనవంతుడై ఉండి మనం పొందవలసిన శిక్షలు ఆయన మీద మోపుకున్నట్లుగా, మనం చేయవలసినటువంటి ఆ పనులన్నీ కూడా ఆయన ఈపు మీద రాజ్యభారాన్ని మోపినట్లుగా, ఇదిగో ఆయన భుజముల మీద మోపబడినట్లుగా యెషయా గ్రంథంలో రాయబడింది. ఈరోజు ఫిలిప్పీ పత్రిక వారి నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో, కాగా యావే తండ్రి తన ఐశ్వర్యం చొప్పున మెస్సయ్య నందు మహిమలో ప్రతి అవసరమును తీర్చును అని రాయబడింది. మనము మన అవసరాలన్నీ తీర్చేది రక్షకుడిని యాషువా మెస్సయ్య వారు తన మహిమలో మహిమ ఎదుట మనకు కావాల్సిన అన్నీ ఇస్తాడని రాయబడింది. యోబు గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై నాలుగు ఇరవై ఐదు వచనంలో, సువర్ణము నాకు ఆధారము అని అనుకున్నాను, అనుకున్న యెడల నాకు ఆశయం ఏది? మేలిమి బంగారం నేను ఎంతో మంచిది కోరదగింది అనుకున్నాను, నా ఆస్తి అంతా కూడా గొప్పదనుకొని ఎంతో సంతోషించాను, కానీ ఏది నాకు దొరకలేదంటాడు. కనుక చివరిగా లూకా సువార్తలో ఆరో అధ్యాయం ముప్పై రెండు వచనంలో, మిమ్మల్ని ప్రేమించే వారిని మీరు ప్రేమించిన యెడల మీకు ఏమి మెప్పు కలుగును? పాపులు తమను ప్రేమించిన వారిని ప్రేమింతురు కదా. మీకు మేలు చేయ వారికి మేలు చేసిన యెడల మీకు ఏమి కలుగును? పాపులను అలాగనే చేదురు కదా. మనం ఒక ముద్ద పెడితే రేపు ఒక ముద్ద పెట్టే వాళ్ళ దగ్గర మనం పెట్టడానికి ప్రయోజనం లేదు. మనం పెట్టని వాళ్ళకి మనం పెట్టినప్పుడు, మనకేదో ఒక కార్యం చేసిన వాళ్ళకి మనం మంచి కార్యం చేసినప్పుడు యావే తండ్రి చూసి సంతోషిస్తాడని లేఖనంలో రాయబడింది. ఈరోజు సహోదరి సహోదరులారు, మనము మనము బలానమ్మకమైన వాడుగా పనిచేసే వ్యక్తులుగా, సత్యానికి స్తంభాలుగా నిలబడి సత్యంలో జీవించినట్లయితే ఇచ్చిన యజమానుని సంతోషంలో పాల్గొనేవారుగా మనం ఉంటామని లేఖనం చదివిస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ప్రియ సహోదరులారా, దాసుడు స్వరూపం ధరించినట్టు వ్యక్తిగా నమ్మకమైన వాడుగా మనం ఉండాలి. మోషే నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడని లేఖనాల్లో హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో రాయబడింది. నమ్మకమైన వాడు ఇల్లంతటిలో సృష్టికర్త నమ్మకంగా ఒక వ్యక్తికి అప్పచెప్పిన పనిని మనం చేసేటప్పుడు ఆయన యజమానుడు సంతోషిస్తాడని మనం వింటున్నాం. కనుక ప్రతి వారు కూడా నమ్మకంగా, భార్య భర్త నమ్మకంగాను, కుమారుడు కూతురు మీద తల్లిదండ్రులు నమ్మకంగాను, మంచి కుమారులు చదువుకుంటారని చెప్పినప్పుడు ఆ కుమార్తె కుమారుడు చదవకుండా చెడు తిరుగులు తిరిగి చదువు రాకుండా ఫెయిల్ అడ్డగోగా అడ్డగో అడ్డగోలుగా రోడ్లను పట్టుకొని తిరిగే వ్యక్తులుగా మనం ఉంటే ఆ తల్లిదండ్రులు సంతోషించరు. కాబట్టి నిజంగా మనం కూడా తండ్రి మనకిచ్చిన బాధ్యత ప్రకారం రక్షణ పొందాము, బాప్తిసం తీసుకున్నాము. కొన్ని ఆత్మలు యావే తండ్రికి ఆయన రాజ్యానికి నడిపించే వ్యక్తులుగా మనం ఉండేవారుగా, సత్య మార్గాన్ని అందించే వ్యక్తులుగా ఉందాము. సత్యంలో జీవించి సత్యాన్ని అనేక మందికి తెలియపరిచి ఆ సత్యంలో నుండి సర్వసత్యంలోకి మనం తీసుకుని వెళ్ళే వ్యక్తులుగా ఉందాము. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులారా, నీ వయసు ఎంతైనా కావచ్చు, కానీ నీ వయసు తరిగిపోతుంది. కాబట్టి మనమందరం కూడా ఆయన సన్నిధిలో ఆయన సేవలో ఎదిగే వ్యక్తులుగా, బలా నమ్మకమైన వాడిగా ఈరోజు నమ్మకత్వాన్ని కోల్పోకుండా తండ్రి దగ్గర నమ్మకంగా సువార్త చేద్దాం. తండ్రి కృప సన్నిధి సమృద్ధిగా మన కుటుంబాల మీద నింపునుగాక. తండ్రి నీ వందనాలు. ఈ కార్యక్రమాన్ని ఎందరైతే వీక్షించారో వారందరినీ ఆశీర్వదించి కృపతో నింపమని, మీరు దీవించమని, ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకున్నామని తండ్రి ఎందరైతే ఈ కార్యక్రమం చివరిదాకా వారు చూస్తారు వారందరినీ ఆశీర్వదించమని యెషువా మెస్సయ్య గారి నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ నా ప్రేమపూర్వకమైన షాలోమ్ అండి. తండ్రికి మహిమ కలుగునుగా. ఆమేన్.